ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండలో మరో హృదయ విదారక ఘటన వెలుగులోకి వచ్చింది. తల్లిదండ్రులు భారంగా మారిన ఈ రోజుల్లో కనిగిరి గ్రామానికి చెందిన రావెల సుబ్బయ్య అనే వృద్ధుడిని అతని కుమారుడు, కోడలు రైల్వే స్టేషన్లో వదిలి వెళ్లిన ఘటన మరవకముందే మరో వృద్ధురాలు రోడ్డున పడ్డారు. బోడా లచ్చమ్మ అనే వృద్ధురాలు తన భర్త చనిపోయి 15 ఏళ్లైంది. ఆమెకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. నిన్న సాయంత్రం 4:30 గంటల సమయంలో ఆమె కుమారుడు బోడా తిరుమల, కోడలు లక్ష్మి కలిసి ఆమెను సింగరాయకొండలోని తిరుపతమ్మ గుడి ఎదురుగా ఉన్న రేకుల షెడ్లో వదిలేసి వెళ్లారు. లచ్చమ్మ దగ్గర ఉన్న అతని ఆస్తిని మొత్తం తీసుకున్న తర్వాత ఆమెను వదిలేశారని తెలిసింది. నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ వృద్ధురాలిని చూసి చలించిపోయిన యువ నేస్తం ఫౌండేషన్ సభ్యులు ఆమెకు సహాయం అందించారు. ఈ సంఘటనపై ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు భారమవుతున్న ఈ సమాజం ఎప్పుడు మారుతుందని ప్రశ్నిస్తున్నారు.
తీసుకున్నారు. ఇప్పుడు నా ఇల్లు ఇచ్చాను కాబట్టి, నాకు ఇల్లు లేదు కాబట్టి నేను వచ్చానన్న.
ఇల్లు అంటే నీ ఆస్తి ఉందా నీకు?
బిల్డింగ్ ఉందా?
ఎంతమంది పిల్లలు మొత్తం నీకు?
ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల.
ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. అందరికి పెళ్లిళ్ళు చేసేసావా?
అందరికి చేశాను, అందరికి పిల్లలు, పెద్దోడి పిల్లలు కూడా పిల్లలు.
ఓకే.
ఓకే.
అయితే ఎంత వాళ్ళకి ఆస్తులు పంచేసావా?
పెద్దోడికి ఏమి ఇవ్వలా అంటే వాడు కొంత బాగా వచ్చాడు, లారీలలో కట్టాను. అయ్యో అవి చెట్టు స్థలం గొడ్డ కొట్ట కాడు ఉంటే వాడే అమ్ముకున్నాడు. వాడి పేరు మీద ఉంది, మా మామయ్య వాడి పేరు మీద పోయింది, అది వాడు అమ్ముకున్నాడు.
సరే సరే సరే.
ఏదో 2.5 సెంటు ఉంది. ఈ 2.5 సెంట్లో ఏదో పరిగొండ పెట్టుకొని ముసలోడు నేను ఆ ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇల్లు కట్టి పెళ్లి చేసిన బంగారు తల్లి పెళ్లి చేశాను. చేసిన తర్వాత ఒక సంవత్సరంలో నలుగురు చచ్చారు. నలుగురు చచ్చిపోయిన తర్వాత ఈడు అన్నాడు, ఏమా నేను ఇల్లు అమ్ముతాను అన్నాడు.
అట్ట కాదమ్మా, సరే అది జరిగిపోయింది కదా, వాళ్ళకి ఆస్తి పంచావు.
పంచిచ్చా.
పంచిన తర్వాత మరి ఇప్పుడు
ఎవరికి పంచలా, పెద్ద చిన్నోడే తీసుకున్నాడు.
సరే అంత ఆస్తి చిన్నవాళ్ళు తీసుకున్నారు, మరి కూతురికి ఏమైనా ఇచ్చావా?
ఏమీలా ఏమీలా ఏమన్నానంటే ఇల్లు అమ్ముకున్నవరా పిల్లకి ఏమన్నా ఇయ్యి అన్నా అంటే నువ్వు 10,000 ఇచ్చాడు.
కూతురికి ఏమి ఇవ్వాలా?
50,000 ఇచ్చానంటుంది. ఒట్టి మాటలు నాయన, నా మాట నమ్మడు, నేను దేవుణ్ణి నమ్ముకున్న పిల్ల మనిషిని నేను. 10,000 ఇచ్చాడు. ఇచ్చి మళ్ళీ ఒక వారం రోజుల్లో వచ్చి అంజమ్మ 10,000 ఇయ్యి, నేను లారీ ఆటో కొన్నాను, నీకు తర్వాత ఇస్తాను తీసుకొని పోయాడు.
మీ అబ్బాయి పేరేంది?
తిరుమలరావు ఆటో వేస్తున్నాడు.
ఏం చేస్తుంటాడు? ఆటో వేస్తుంటాడా? మరి మరి నువ్వు ఇప్పుడు అబ్బాయి దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు?
ఆ 10
అబ్బాయి దగ్గరికి పోలేదా?
పోయినాక 15 సంవత్సరాలు ఉన్నాడు నా కాడ.
పోతే
ఇద్దరు పిల్లలు పుట్టిన నాకు ఉంది. ఆయనకి ఇవన్నీ అమ్ముకున్నారు. ఆమె వచ్చిందని పోయినాయి అనుకో, అమ్ముకొని మేము ఆడికి పోతాము, మా అత్తగారు ఊరి కాడ ఊరేసుకుంటామన్నారు. సరేనని వెళ్ళిపోయారు. నన్ను మెట్టల మీద పెట్టిపోయారు. మెట్టల మీద పెట్టిపోయి పిల్లలు ఇద్దరు నా కాడ పెట్టిపోయారు.
మెట్ల మీద ఎవరున్నారు నేను చూడటానికి?
ఎవరు లేరు, వాడు ఇల్లు కొనుక్కున్నాం కదా. ఇది అమ్మి ఆడుకున్నాడు 2 లక్షలకి ఏడో మరి తోట Chandrababu కాలనీలో, అది కూడా అమ్ముకొని వెళ్ళిపోయారు. ఆ ఇల్లు పక్క వాళ్ళు ఉండి ముసలి ఆమె ఆడ ఉంటుంది, మిట్టలు చూపించిపోతానండి. సరేనని మెట్టల మీదనే ఉన్నా.
ఉన్నాను.
ఎట్లుండవు? బాడికి ఉండవా, సొంత ఇంట్లో ఉండవా? చెప్పు సార్కి.
వాడికి కొన్నా, వాడికి ఆరో ఇల్లు నా.
మా చెప్పు బాడికి.